హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇప్పుడు మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ సంత మనకి గూడూరు మార్కెట్ ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12-1 గంటల దాకా ఈ సంత జరుగుతుంది. కానీ ఇప్పుడు మనకి ఎండాకాలం కాబట్టి మనకి ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అయిపోతుంది, మధ్యాహ్నం 11-12 కల్లా క్లోజ్ అయిపోతుంది బ్రదర్. ఎందుకంటే కొంచెం ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మనకి 11-12 కల్లా క్లోజ్ అయిపోతుంది. ఇది మనకి నెల్లూరు నుంచి వచ్చేసి 35 కిలోమీటర్లు వచ్చేసి వస్తుంది మనకి గూడూరు. గూడూరు నుంచి టౌన్లో నుంచి ఒక 5 కిలోమీటర్ల సంత వస్తుంది బ్రదర్. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను బ్రదర్. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 11-12 గంటల దాకా జరుగుతుంది బ్రదర్. ఇప్పుడు ఈ టైంలో మామూలు టైంలో అయితే 1 గంట దాకా జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. హాయ్ బ్రదర్, ఈ వారం మనకి బక్రీద్ స్పెషల్గా మనకి చాలా వరకు పెద్ద సైజు పొట్టేళ్ళు వచ్చున్నాయి. అంటే 6 నెలల నుంచి 8 నెలల దాకా ఉండే పిల్లలు పెద్ద సైజు పొట్టేళ్ళు వచ్చున్నాయి. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఎక్కువ ఈ పెద్ద సైజు పిల్లలే వచ్చున్నాయి. ఈ వారం మనకి ఇవి కొనుగోలు ఎలా జరుగుతున్నాయి, రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఈ వీడియో మొత్తం మనకి 6 నెలల నుంచి 8 నెలల వరకు ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఈ వారమే చెప్పాలంటే ఈ సైజు పిల్లలే చాలా ఎక్కువగా వచ్చున్నాయి. ఇవి కొనుగోలు జరుగున్నాయి, అవి ఎలా కొనుగోలు జరుగున్నాయి, ఇవి ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళేసి బ్రదర్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇవి మొత్తం ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది నేను మాట్లాడిన తర్వాత జత ప్రైజ్ ఎంత అనేది బ్రదర్ని అడుగుతాను. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు ఏంటనేది నేను బ్రదర్తో మాట్లాడతాను. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్, మనకి ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పెద్ద సైజు పిల్లలు నాకు తెలిసి 6 నెలల నుంచి 7 నెలల వరకు వయసు ఉంటుంది. ఇటు వయసు వచ్చేసి మనకి 6 నెలల నుంచి 7 నెలల వరకు వయసు, అంటే ఏజ్ వచ్చేసి మనకి 6 నెలల నుంచి 7 నెలల వరకు ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 26 కిలో లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఒక్కొక్క పిల్ల గురించి నేను చెప్తున్నాను. ఒక పిల్ల మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 25-26 కిలో లైవ్ వెయిట్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అన్ని పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు పెద్దగా కనిపించలేదు. కాబట్టి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఒక పిల్ల లైవ్ వెయిట్ వచ్చి మనకి 26 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడదాం. ఎన్ని పిల్లలు మొత్తం అయ్యా?
మొత్తం 30.
30 పిల్లలా? ఏం చెప్తున్నావునా?
28,000 చెప్తాం.
20 28 లాటు మీద జత 28,000.
8 మొత్తం మీద అయితే లాటు. పిల్ల 14,000.
అదే 14,000. ఎన్ని 30 పిల్లలా?
30 పిల్లలు.
ఒకే అచ్చు కట్టున్నట్టుండే. ఇది మొత్తం వచ్చేసి టోటల్ 30 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చి 28,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే చెప్పాను. ఓకే, నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం బ్రదర్.
ఇక్కడ వచ్చి మనకు ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 నెలల పిల్లలు ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 కిలోలు, 22 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 22 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. 20 నుంచి 22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జత ప్రైజ్ ఎలా కొన్నారో ఏంటో చూపిస్తాయి. ఇవి కొనుగోలు అయితే జరుగున్నాయి బ్రదర్. మన కొనుగోలు జరిగినప్పుడు ఇలా వాళ్ళు ముద్రలు అలా వేసుకుంటారు బ్రదర్. ఇలా ముద్రలు వేసుకుంటే అవి మనకి కొనుగోలు జరిగాయని అర్థం. ఈ మొత్తం అయితే ఎన్ని కొన్నారో ఏంటనేది నేను బ్రదర్తో మాట్లాడతాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 నుంచి 22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజు ఎలా కొన్నాడో బ్రదర్తో మాట్లాడదాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే చెప్పాను. ఇవి మొత్తం మనకి 6 నెలల పిల్లలు.
పిల్లలు ఉన్నాయి రాజు.
చెప్పాడు, ఫోన్ చేశాడు. ఆడికి పోగానే మేపుకోవడానికే.
ఆ,
ఏ ఊరున్నా?
అల్లూరు.
అల్లూరా? ఎన్ని పిల్లలు?
12 పిల్లలు.
12 పిల్లలా? ఎంత కొన్నావు జత?
జత 12,000.
జత
12,000. 24,000.
అదే కదా నేను అంటాడు, జత 12,000 అంటుంటే పిల్ల 12,000, పిల్ల 12 అంటే జత వచ్చి 24,000తో కొన్నావు.
పిల్ల 12,000.
మేపుకోవడానికే?
మేపండి.
అల్లూరా? జత 24,000.
మోపూరు అల్లూరు. మోపూరు అమ్మాడు అల్లూరు.
మోపూరు దగ్గర. ఓకే ఓకే. జత 24,000తో కొన్నాం. ఇంకేమన్నా ఉన్నాయి ఇంటి దగ్గర?
గొర్రెలు ఉన్నాయి మాకు.
ఆహా, ఈ మేపుకుందామని కొన్నారు.
గొర్రెలు మేపుకుంటాం.
ఆహా, ఓకే ఓకే. ఇవి మొత్తం వచ్చేసి 12 పిల్లలు. బ్రదర్ వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి 24,000 కొన్నా అని చెప్పారు మేపుకోవడానికి, మోపూరు దగ్గర అండి బ్రదర్. Okay, next batch. ఇక్కడ వచ్చి ఇంకో బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 7 నెలలు, 6 నెలల నుంచి 7-8 నెలలు ఉంటాయి బ్రదర్. ఎందుకంటే పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు 6 months 7 months రెండు కలిపి ఉన్నాయి. పెద్ద సైజు పిల్లలు, ఒకే సైజు పిల్లలు వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనకి చిన్నవి అయితే లేవు కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ బ్రదర్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. కట్ట మొత్తం ఎన్ని?
26.
26 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
29.5.
29.5 వెయ్యి. వస్తే బేరం చేసుకోవచ్చు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకోవచ్చు.
బేరం చేసుకోవచ్చు. బేరం ఉంది.
ఎన్ని మొత్తం పిల్లలు?
26.
26 పిల్లలు. జత ప్రైజ్ జత వచ్చేసి 29.5 వెయ్యి చెప్తున్నా. ఈ మొత్తం వచ్చేసి మనకి టోటల్ వచ్చేసి 26 పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజు 29,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. సైజ్ అయితే పెద్ద సైజు పిల్లలు ఉన్నా మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఈ 28 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి 29,500గా చెప్పాడు. అది ఫైనల్ రేట్ కదన్న, బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఈ బ్యాచ్ ఒకటి కొనుగోలు జరిగాయి బ్రదర్. ఇవి అయితే కొనుగోలు జరిగినట్టున్నాయి. ఎంత కొన్నారో ఏంటనేది నేను బ్రదర్తో మాట్లాడతాను. ఇవి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు. ఇవి కొనుగోలు ఎలా జరిగాయి ఏంట. ఇవి వచ్చేసి మనకి ఆ తాడు వాళ్ళు బ్రదర్ వాళ్ళు తీసుకెళ్తున్నారు కదా యూట్యూబ్లో అన్న. ఈ పిల్లలు వచ్చేసి మనకి కొనుగోలు జరుగున్నాయి, బండికి లోడ్ చేస్తున్నారు బ్రదర్. ఇవి ఎంత కొన్నారు ఏంటనేది నేను బ్రదర్తో మాట్లాడతాను. ఇవి మనకి 6 మంత్స్ పిల్లలు, బండ్లు ఆల్రెడీ కూడా వేసున్నారు. ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఏంటనేది మాట్లాడదాం. ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
సరే ఇస్తాను. ఇది పిల్లల పనుల ఎక్కిన రిటర్న్ అయిపోయింది.
ఓహో, వేసుకొచ్చారు, రిటర్న్ వేసుకెళ్తున్నారా? Okay okay. ఇవి మనకి తమిళనాడు నుంచి వచ్చాయి బ్రదర్. ఇవి తమిళనాడు నుంచి కొనుగోలు జరగల రిటర్న్ వేసుకెళ్తున్నారంట బ్రదర్. కొనుగోలు కాదు, రిటర్న్ వేసుకెళ్తున్నారు. ఇవి వచ్చేసి అమ్మక రిటర్న్ తీసుకెళ్తున్నారు బ్రదర్.
చూసుకోయా
ఆయన చెప్పాడులే, చెప్పిన రేటు కాదు కదా.
అదే ఆయన చెప్పినట్టు ఇచ్చిదా నీకు ఏడ కావాలి అడుగు. అంత రేటు మేము కొందాం. సరే సరే.
అడగతా ఉంటారులబ్బా, అడిగిన వాళ్ళందరూ కొనాలంటే.
ఓ కేసులన్నా నాయన ఎందాక వచ్చినావు?
ఇది వచ్చేసి ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, ఇటు వయసు ఎంత అనేది మనం మాట్లాడదాం ఒకసారి. ఇటు వయసు వచ్చి మనకు 6 నెలలు ఉంటుంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. ఈ యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 20 కిలోలు అటు ఇటు వస్తాయి బ్రదర్. 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి 6 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ బ్రదర్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. ఇవి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి అడగదాం. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. మనయన్న పిల్లలా? మనయన్నా? నాకేనా మనే అన్నాయి? ఎన్ని పిల్లలా?
14
14 పిల్లలు. ఏం చెప్తున్నాను జత?
24 చెప్తున్నా.
24,000 చెప్తున్నా. ఎవరున్నా?
నాయుడుపేట.
నాయుడుపేట. ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి 14 పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 24,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, ఇవి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి 24,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం.
ఎవరా మా పార్ట్నర్ ఆయన.
పార్ట్నర్ ఇద్దరు మీరు కలిసా?
ఇదో ఇతను మా పార్ట్నర్.
ఆహా, ముగ్గురు కలిసి మీరా? మనకి 5 నెలలు 6 నెలల పిల్లలు వస్తాయా? 5 నెలల పిల్లలు వస్తున్నాయి?
ఈ 6 నెలలు ఉన్నాయి, 5 నెలలు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. 5 నెలలు 6 నెలలు. ఎన్ని మొత్తం ఈ టోటల్?
మొత్తం 54 ఉన్నాయి, 14 అమ్మేసినాము.
54 ఉండి ముద్రలు వేసినట్టు అమ్మేశారా?
అన్నిటికి మొత్తం గుర్తుకేసినాయి.
ఆహా, గుర్తులు ఇవి.
14 అమ్మినాం.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయా?
చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఈ 40 ఉన్నాయి కరెక్ట్గా.
40. ఏం చెప్తాను కట్ట మీద ఏం చెప్తున్నా?
ఆట మీద 17.5 చెప్పిన.
17,500. 5 నెలలు 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి. 17.5 చెప్తున్నా.
అన్నీ 6 నెలల పిల్లలే.
అదేలే, అదే సన్న పిల్లలుగా ఉండేటి ఒక 5 నెలల పిల్ల వస్తుంది.
ఈ సన్నాలు ఉండవు కదా. అవి 4 నెలల పిల్లలు. 5 కాదులే, 4 నెలలు, 4 నెలలు అంతే.
ఆ ఎర్ర పిల్ల అదేలే.
5 కాదు, 4 నెలల పిల్లలు, 5 నెలలు.
ఈ కట్ట వచ్చేసి మొత్తం వచ్చేసి 40 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 17,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉన్నాయి. ఇవి మనకి 5 నెలలు 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి 17,500గా చెప్పాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే అన్న, ఈ వారం అయితే మార్కెట్లో అయితే పెద్ద పిల్లలు అయితే వచ్చాయి. చాలా వరకు కొనుగోలు జరిగాయి అన్న. నేను ఎందుకంటే అక్కడ మేకలు గొర్రెల దగ్గరికి వెళ్ళొచ్చే లోపల మనకి పెద్ద పిల్లలు అయితే సేల్ అయ్యాయి. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం అయితే చూద్దాం. ఈ వారం అయితే పెద్ద పిల్లలు అయితే వచ్చాయి. కొన్ని కొనుగోలు అయితే జరిగాయి. ఆ కొనుగోలు పిల్లలు బండికి లోడెత్తి తీసుకెళ్ళిపోయారు. ఉండే పిల్లలు చూపించాను. మిగతాయి వచ్చేసి మనకి 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి ఆ వీడియో తీయాలి. ఈ వీడియో ఎంతటితో ఆపుతున్నా బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.